కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయలేదని పరకాల నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి డాక్టర్ కాళీప్రసాదరావు అన్నారు. దీనికోసం 6 అబద్ధాలు, 66 మోసాలతో వినూత్న నిరసన చేపట్టామన్నారు. కాంగ్రెస్ చెప్పిన హామీలు ఏడాది కాలం పాటు దాటవేసిందని అన్నారు. సీఎం రేవంత్ సర్కార్ ప్రజలను మోసం చేసిందని పరకాల బీజేపీ అభ్యర్థి డాక్టర్ కాళీప్రసాదరావు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ సుమారు 60 సంవత్సరాలు పరిపాలన చేసి ప్రజలను మభ్యపెడుతూ వచ్చిందని ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో కూడా తమ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పారు. వరంగల్ జిల్లాకు స్మార్ట్ సిటీ, హృదయ నిధులతో బీజేపీ నగర అభివృద్ధి చేస్తుందని వివరించారు. వైద్యం, విద్యపై రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. పరకాల నియోజకవర్గ ప్రజలు వచ్చే ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్న డాక్టర్ కాళీప్రసాదరావుతో మా వరంగల్ ప్రతినిధి సల్మాన్ ఫేస్ టు ఫేస్.
6 గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది. అన్ని అబద్ధ ప్రచారాలతోటి అధికారంలోకి వచ్చిందని బీజేపీ ఆరోపిస్తుంది. ఖచ్చితంగా ఆ ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతోటి మాత్రం మోసం చేసిందని బీజేపీ మాత్రం ఒక దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. దానికి సంబంధించిన బీజేపీ పరకాల అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన డాక్టర్ కాళీప్రసాద్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ఈ యొక్క పరకాల నియోజకవర్గంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా మీ ఏర్పాట్లు ఉన్నాయి? అదేవిధంగా బీజేపీ ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో సభ్యత్వ నమోదు ఉంది. ఆ యొక్క సభ్యత్వం నమోదు కూడా మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఏ విధంగా ఉంది సార్?
నమస్కారం అండి. సభ్యత్వ నమోదు గత 2 నెలలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో వరంగల్ జిల్లాలో, హనుమకొండ జిల్లాలో చాలా స్పీడ్గా మెంబర్షిప్ అవుతుంది. పరకాలలో కూడా మేము దాదాపు 120% వాళ్ళు నిర్దేశించిన 100% కన్నా మేము 20% ఎక్కువ చేసి తెలంగాణలో టాప్ నియోజకవర్గంలో పరకాల నియోజకవర్గం ఒక నిలిచింది. దానికి కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు. అలాగే ఈ సభ్యత్వ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము ఈ బూత్ కమిటీలు, తర్వాత మండల అధ్యక్షులు, తర్వాత రాష్ట్ర శాఖ అధ్యక్షులు జరుగుతుంటాయండి.
సార్ అంటే కోచ్ ఫ్యాక్టరీ అంటే కేంద్ర ప్రభుత్వం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, తర్వాత ఎయిర్పోర్ట్కి సంబంధించింది. అంటే బీజేపీ పార్టీ ఓన్ చేసుకోలేదు అనేది మాత్రం ఆరోపణలు. అంటే ఇది ఎంతవరకు నిజం సార్?
అది నేను దాంతో ఏకీభవించానండి. కోచ్ ఫ్యాక్టరీ కానీ ఎయిర్పోర్ట్ కానీ అవి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవి. బహుశా మీ టీవీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నదంటే, కోచ్ ఫ్యాక్టరీ అనేది వరంగల్ జిల్లా చిరకాల వాంఛ. కొన్ని సంవత్సరాలు నేను చిన్నతనం నుంచి వరంగల్కు కోచ్ ఫ్యాక్టరీ రావాలి రావాలన్నారు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అవుతుంది. అందులో 60 ఏళ్ళు పైగా కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలించింది. మా బీజేపీ గవర్నమెంటు మోడీ గారి ఆధ్వర్యంలో కూడా గత 10 ఏళ్ళుగా మేము ఉన్నాం. బహుశా ఈ పత్రిక మీ టీవీ ముఖంగా మీకు తెలియజేసింది ఏంటంటే, ఇక్కడ రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పంజాబ్ తరలించింది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదా, ఒక్కసారి మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మేము మోడీ గారు 10 ఏళ్ళుగా రాష్ట్ర ప్రభుత్వం వెంటబడితే, అంటే కోచ్ ఫ్యాక్టరీ కావాల్సిన భూములు ఇవ్వక దాన్ని లేట్ చేసిండు. మొన్న ఆ మెట్టుగుట్ట ఆలయ భూములు కొన్ని స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు దానికి పునాది గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పునాది చేశారు. డెఫినెట్గా అది కోచ్ ఫ్యాక్టరీ అనేది వరంగల్ చిరకాల వంచ, అది తీర్చింది బీజేపీ గవర్నమెంటే, తెచ్చింది బీజేపీ గవర్నమెంటే, ప్రజలు నమ్ముతున్నది కూడా బీజేపీ గవర్నమెంటే. అలాగే ఎయిర్పోర్ట్ కూడా ఎప్పటి నుంచో చిరకాల వంచ కోరిక, చిన్నప్పటి నుంచి మామూలు వెళ్ళేప్పుడల్లా ఎయిర్పోర్ట్ అనిపిస్తుంటుంది. దానికి ఎందుకు అడ్డుపడుతుందంటే జిఎంఆర్ ఎయిర్పోర్ట్ మొన్నటి వరకు ఏం చేసిందంటే 150 లోపల ఇంకొక ఎయిర్పోర్ట్ రావద్దన్నారు. తర్వాత అది తీసి ఎత్తేసినాక కూడా ఆ కావాల్సిన భూములు గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఇప్పటికీ ఇంకా వీళ్ళు ఇవ్వలేదు. 1 మంత్ నుంచి గెజిట్ వచ్చింది, ఇంకా ఇవ్వలేదు. 216 ఎకరాల భూమి ప్రజల దగ్గర నుంచి తీసుకొని ఎప్పుడైతే ఎయిర్పోర్ట్ అథారిటీకి ఇస్తే డెఫినెట్గా ఎయిర్పోర్ట్ స్టార్ట్ అవుతుంది. వరంగల్ నుంచి విమానం అని ప్రపంచ దేశాన్ని కలుస్తుంది. డెఫినెట్గా వరంగల్ అభివృద్ధి చెందుతుంది. ఈ రెండు ప్రధానమైనవి బీజేపీ మోడీ గారి ఆధ్వర్యంలో చేశాము. ప్రజలు దాన్ని విశ్వసిస్తారు. ప్రజలంతా అమాయకులు కాదు. వారు కాంగ్రెస్ వారు మీరు చూస్తున్నారు, ఒక అబద్ధాన్ని పదే పదే ఒక 100 సార్లు చెప్తే నిజమనుకుంటున్నారు. తప్పు అది. డెఫినెట్గా అది బీజేపీ మా ఖాతాలోనే పడుతుంది. ప్రజలు కూడా మమ్మల్ని విశ్వసిస్తారండి.
సో అంటే వరంగల్ నగరాభివృద్ధికి బీజేపీ పార్టీ ఏం చేయడం లేదు. అదేవిధంగా ఇది విభజన హామీలను మాత్రం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆ నిధులు మొత్తం పెద్ద మొత్తంలో కేటాయిస్తుంది, తెలంగాణ రాష్ట్రానికి మాత్రం అన్యాయం చేస్తుంది అనేది కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అంటే దీని మీద మీ స్పందన ఏంటి?
కాంగ్రెస్ అన్నీ నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే నిజమనుకుంటారు. స్మార్ట్ సిటీ నిధులు కానీ హృదయ నిధులు కానీ అన్నీ ఇప్పుడు ఈ వరంగల్ జిల్లా నగరం అభివృద్ధి ప్రతి రూపాయి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్సే. వాటిని వినియోగించే చేతగాక వీళ్ళు మాపై అవాకులు చవాకులు వెళ్తున్నారు. గత 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది అదే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది కూడా. మా మీద విమర్శలు చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుతున్నారు తప్పితే వాళ్ళు ఏం చేయాలో తెలుసుకోవడం లేదు. అలాగే ఇప్పుడు భద్రకాళి బండ్ అనుకోండి, ఇప్పుడు యునెస్కో, రామప్ప యునెస్కో ఫండ్స్ ఎవరు ఇస్తున్నారు? మేమే ఇస్తున్నాం కదా. లక్నో డెవలప్మెంట్ ఎన్నో చెప్పుకుంటూ పోతే వేల కోట్ల రూపాయలు ఇప్పుడు నగరం సుందరీకరణ జరుగుతుంది. ఒక కూడలిలో కూడా అవన్నీ స్మార్ట్ సిటీ ఫండ్సే, అవన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులే. వాటిని మీరు సక్రమంగా వాడుకోకుండా ఆ నిధులు వేరే దారి మళ్లించి వాటిని మీరు జేబులో నింపుకొని బీజేపీ మీద బురద చల్లుతున్నారు. అది దయచేసి మీరు మానుకోవాలి, లేకుంటే ప్రజలు మీకు బుద్ధి చెప్తారండి.
సార్, వృత్తిరీత్యా మీరు వైద్యులు, అంటే వరంగల్కి సంబంధించి ఒక ఎంజిఎం కానీ లేకుంటే ఒక కాకతీయ మెడికల్ కాలేజ్ కానీ, ఆ తర్వాత ఇప్పుడు ఆ సెంట్రల్ జైల్ ప్రాంగణంలో 24 అంతస్తుల హాస్పిటల్ నిర్మిస్తున్నారు. అంటే ఈ యొక్క హాస్పిటల్ నిర్మాణంలో కానీ లేకుంటే ఆ యొక్క వైద్యులకు, ఆ తర్వాత వైద్యుల కొరత అనుకోవచ్చు, లేకుంటే రోగులకు అనేక అసౌకర్యాలు మాత్రం కళ్ళకు కనబడ్డట్టున్నాయి. అంటే దీని మీద మీ స్పందన ఏంటి సార్?
నిజం చెప్పాలంటే నేను ఐఎంఏ రాష్ట్ర శాఖ అధ్యక్షుని మొన్నటి వరకు. ఈ రాష్ట్రంలో గత 10 ఏళ్ళుగా కాంగ్రెస్ వచ్చిన 1 ఇయర్గా అంటే 11 ఏళ్ళుగా వైద్యం పడకేసింది. మీరు అందరు నిజమే చెప్తున్నా, ఈ 100% నిజం. వరంగల్ జిల్లా ఉత్తర తెలంగాణలో ఒక మెడికల్ హబ్బు, అందులో కాకతీయ మెడికల్ కాలేజ్, దాని అనుబంధంగా ఉన్న మహాత్మా గాంధీ మెమోరియల్ హాస్పిటల్ అనేది 60 ఏళ్ళ చరిత్ర గల సంస్థలు అవి. వాటిని నిర్వీర్యం చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ. ఎందుకంటే మా ప్రధానమంత్రి మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ స్వస్థ సంస్థ యోజన PMSSY కింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను కేఎంసీ లోపల నిర్మించాం. ఇప్పటి వరకు అందులో చాలా మిషన్లను వీళ్ళు వాడకాలను తేలేదు ఇప్పుడున్న గవర్నమెంట్. అలాగే 156 పైచిలకు ఉద్యోగులు భర్తీ చేయాలంటే కేవలం కాంట్రాక్ట్ బేసిస్ మీద చేశారు. ఇంతవరకు కూడా ఒకటి పర్మనెంట్ బేసిస్ చేయలేదు. నిజం చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఎంజిఎంకి పోవాలంటే పేదలు భయపడుతున్నారు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా పేదలు బతకకూడదా? వాళ్ళకు రోగాలు సెట్లా? ఎందుకంటే ప్రతి మనిషికి ఆరోగ్యం కన్నా గొప్పది ఏం లేదు. పాపం తలకు దెబ్బ తాకినప్పుడు, గుండె జబ్బులకు వచ్చినప్పుడు, క్యాన్సర్ వచ్చినప్పుడు ఎంజిఎంకి వస్తారు వాళ్ళు నమ్మకంగా. ఆడికి వచ్చినాక అక్కడ పరిస్థితులు చూసి వాళ్ళు బతుకుంటే బలసాగు తినవచ్చని పాపం వెంటనే వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ ఆశ్రయిస్తున్నారు. పాపం పుస్తెల తాళ్ళు, ఇల్లు, జాగాలు అమ్ముకొని వైద్యం చేయించుకుంటున్నారు. దీని అన్నిటికీ కారణం గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం. ఎందుకంటే ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేరుకే కానీ ఒక్క సూపర్ స్పెషాలిటీ విభాగము కూడా పనిచేయడం లేదు. మీరు కావాలంటే తెలుసుకోండి. ఎందుకంటే మన చరిత్ర గల 60 ఏళ్ళ చరిత్ర గల ఈ హాస్పిటల్ లోపల సూపర్ స్పెషాలిటీ సీట్లు లేక ప్రజలు బాధపడుతున్నారు. దయచేసి మీరు ఈ పేద ప్రజల మీద ఏమాత్రం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రేమ ఉన్నా మీరు ఎంజిఎంను యుద్ధపార్పకన ప్రక్షాళన చేయాలి. అలాగే మన కేసీఆర్ దొరగారు సెంట్రల్ జైలు కూలగొట్టి 25 అంతస్తుల భవనం కట్టారు. నేను ఈ టీవీ ద్వారా తెలియజేస్తున్నా, ఈ వర్టికల్ అంటే పొడుగు బిల్డింగ్ అనేది ఎక్కడైతే ప్లేస్ దొరకనప్పుడు, అంటే స్థలం దొరకని ప్రదేశం లోపల పైకి వెర్టికల్ పోతుంది. 59 ఎకరాల పై చిలుకున్న సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ జైలు భాగం లోపల 2 ఫ్లోర్స్తోని బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే అశోకుడు చెట్లు నాటాను అన్నట్టు చెప్పుకోవడానికి, కేసీఆర్ నేను హాస్పిటల్ కట్టాను అని చెప్పుకోవడానికి కట్టాను తప్పితే అది వర్క్ అయ్యేది కాదు. ఎందుకంటే 25 ఫ్లోర్లు నింపడానికే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు కదా, ఎవరి నుంచి కాదు. ప్లస్ అన్నిటికన్నా ముఖ్యము 25 ఫ్లోర్లను మెయింటైన్ చేయడం అనేది అది అసాధ్యం. ఎందుకంటే ఒక కార్పొరేట్ హాస్పిటల్ కూడా 25 ఫ్లోర్లు ఎక్కడ లేవు. హైదరాబాద్ చూడండి, మ్యాక్సిమం 7, 8, 10. అక్కడ కూడా 24 గంటలు ఒక శ్రమించే కార్మికులు ఉంటారు, ఒక వ్యవస్థ ఉంటుంది, యాన్యువల్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఈ ఎంజిఎంలో ఒక మిషన్ ఖరాబ్ అయితేనే మళ్ళీ 6 నెలల దాకా దాన్ని దిక్కు చేయని గవర్నమెంట్ వ్యవస్థ లోపల 26 ఫ్లోర్లు కట్టి ఆయన ఖరాబ్ చేసిండు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. అసలు దాన్ని వైపే చూస్తలేదు. ఉన్న నాలుకైతే కొన్న నాలుకైతే ఉన్న నాలుకే పోయినట్టు ఈ ఎంజిఎం కూడా దాదాపు ఒక్క పేషెంట్ కూడా సరైన వైద్యం అందుతలేదు. ప్రతి రోజుకు వందలాది అంబులెన్సులు హైదరాబాద్ పరిగెడుతున్నాయి చూడండి. నిజంగా మీ టీవీ ద్వారా తెలుస్తుందంటే ఈ తెలంగాణ లోపల, ఈ ఉత్తర తెలంగాణ లోపల ఈ వరంగల్ ఎంజిఎంకున్న ప్రాచుర్యం మీకు అందరు తెలుసు. మెడికల్ కాలేజ్ చూడండి, కాకతీయ మెడికల్ కాలేజ్ ఒక్క ప్రొఫెసర్ లేడు. అనాటమీ డిపార్ట్మెంట్ తీసుకుందాం, అనాటమీ డిపార్ట్మెంట్ శవాలు ఉన్నాయి. శవాలను కోసి విద్యార్థులకు వైద్యం నేర్పే ప్రొఫెసర్ లేరు. 3 నెలలుగా విద్యార్థులు ఎప్పుడు ప్రొఫెసర్ వస్తారో చూస్తున్నారు. వీటన్నిటికీ ఈ ఉసురు కాంగ్రెస్ గవర్నమెంట్కే, ఈ డెఫినెట్గా ఈ పాపం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ తాకుతుందండి.
పరకాల నియోజకవర్గానికి సంబంధించి అంటే పరకాల నియోజకవర్గంలో మీరు ఓడిపోయిన తర్వాత అక్కడ పరిస్థితులు లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అంటే ఎలా ఉంది? ఆ తర్వాత మీరు కూడా అక్కడ ఆ కార్యకర్తలతోటి అంటే ఏ విధంగా మీరు ఇంటరాక్ట్ అవుతున్నారు?
మొన్నటి ఎలక్షన్లు కేవలము కాంగ్రెసు అబద్ధాల హామీలు, మోసపూరిత హామీలతో ప్రజలు నమ్మించగలిగారు. ప్రజలు కూడా కేసీఆర్ మీద కోపంతో అప్పుడున్న పరిస్థితుల లోపల కాంగ్రెస్ గెలిపించారు. కానీ వాళ్ళు 10 ఏళ్ళు చేసినప్పుడు వచ్చే వ్యతిరేకత వీళ్లకు 10 నెలల్లో వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఎందుకంటే 6 గ్యారంటీలు, 66 మోసాలతో గద్దె నెక్కిళ్ళు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నది. ఇక మా పర్కాలకు వస్తే పర్కాల పరిస్థితి పట్టణము, పర్కాల కాన్స్టిట్యున్సీ దయనీయమైన పరిస్థితి అండి. పర్కాల పట్టణము వరంగల్ జిల్లా దగ్గర ఉండడము, ప్లస్ అక్కడ ఏమాత్రం అభివృద్ధి నోచుకోలేదు. 100 పడకల ఆసుపత్రి అనుకోండి, డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ అనుకోండి, ఎలాంటివి లేవు. ఇప్పుడు నడికొడలో పోతే నడికొడ పోలీస్ స్టేషన్ లేదు. అలాగే ప్రతి టౌన్లో మాత్రం బిజినెస్ సెంటర్లు అన్నీ 6 గంటల తర్వాత అన్నీ క్లోజ్ అవుతున్నాయి. పర్కాల నిజంగా 6 గంటల తర్వాత నిర్మానుష్యంగా కనబడుతుంది. ఈ పాపం గత పాలకులది, ఇప్పుడున్న ప్రకాష్ రెడ్డి గారు కూడా దానికి కారణమే. ఎందుకంటే వారు చుట్టపు చూపులా వచ్చి ఎమ్మెల్యే అయ్యారు. వారికి ఎందుకుంటే శ్రద్ధ? ఇప్పుడు మాకున్న శ్రద్ధ ఒక చుట్టపు చూపు వచ్చిన ఎమ్మెల్యే అయినాక ఎందుకుంటే శ్రద్ధ ఉండదు డెఫినెట్గా. అందుకే పరకాలను ఎవరు పట్టించుకుంటారు. ఈ పరకాల ప్రాంతం, ఈ పట్టణం బాగుపడాలంటే డెఫినెట్గా బీజేపీ రావాలని ప్రజలు అనుకుంటున్నారు. రానున్న కాలంలో బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ఎందుకంటే మీరు చూశారు, గీసుకొండ మండలంలో కూడా టెక్స్టైల్ పార్క్ పెట్టి 1100 పైచిలుకు ఎకరాలు లాగేసుకొని వాళ్ళకు డబ్బులు ఇల్లు ఇస్తానని, ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నారు, వాళ్ళకు విద్యాబుద్ధులు కల్పిస్తానన్నారు, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. ఇంతవరకు ఇంటికో ఉద్యోగం లేదు కదా, మొన్న భయానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు 1 ఇయర్ తర్వాత, మా ఆందోళన చేపట్టిన తర్వాత. దయచేసి ఈ టెక్స్టైల్ పార్కు భూ నిర్వాసితులకు గవర్నమెంట్ వెంటనే మీరన్న ఇల్లు ఇవ్వాలి, అలాగే ఇంటికో ఉద్యోగం ఇవ్వాలి. అక్కడ ఏం లేదు, 4 కంపెనీలు వచ్చినాయి, మొత్తం రియల్ ఎస్టేట్ దందా చేసిండు మాజీ ఎమ్మెల్యే గారు, దానినే కొనసాగిస్తున్నారు. ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు, ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. రానున్నది రాష్ట్రంలో బీజేపీ గవర్నమెంటే, పరకాలలో కూడా బీజేపీ ఎమ్మెల్యే గెలవబోతున్నాడు.
6 గ్యారంటీలతోటి 66 మోసాలతోటి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా ఆ వరంగల్ జిల్లాను లేకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని మాత్రం అప్పుల కుప్పగా మార్చి ఆ కేసీఆర్ ఏ విధంగా 10 సంవత్సరాల్లో ఎంత ఘోరం చేస్తాడో అదేవిధంగా 10 నెలల్లో కూడా cm revanth reddy అదేవిధంగా కొనసాగిస్తున్నారని చెప్తున్నారు. పరకాల నియోజకవర్గానికి సంబంధించి చల్ల ధర్మారెడ్డి రియల్ ఎస్టేట్ చేసే విధంగా అదే పనులు కొనసాగించేందుకు రేవూరి ప్రకాష్ రెడ్డి చేస్తున్నారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వరంగల్కు స్మార్ట్ సిటీ నిధులు, వృధా నిధులతోటి అభివృద్ధి చేసేందుకు మాత్రం కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ ఎంజిఎంను ప్రక్షాళన చేసి ఆ వైద్యుల కొరతను తీర్చి రోగులకు మౌలిక వసతులు కల్పించి ఆ వైద్యాన్ని అదేవిధంగా విద్యను కూడా ఖచ్చితంగా పేద ప్రజలకు అందించాలని మాత్రం పరకాల అభ్యర్థి డాక్టర్ కాళీప్రసాద్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, Aadhan news, Warangal.